క్రిస్మస్ అనగానే మనము మనల్ని మనము దేవునితో ఒక సరి చేసుకొనుట దేవునితో సంబంధం కలిగి ఉండడానికి మనం అభ్యాసం చేసుకోవాలి వితౌట్ ద స్పిరిట్ దేవుని ఆత్మ లేకుండా యు కెనాట్ లవ్ గాడ్ మీరు దేవున్ని ప్రేమించలేరు ద క్రిస్మస్ స్టోరీ రివాల్వ్స్ అరౌండ్ ద లవ్ ఆఫ్ గాడ్ క్రిస్మస్ కథ గాని ఆ యొక్క పరిస్థితి అంతా కూడా దేవుని ప్రేమ చుట్టూ ఉంది అది సో విదౌట్ ద లవ్ ఆఫ్ గాడ్ దేర్ ఇస్ నో క్రిస్మస్ ఎట్ ఆల్ దేవుని ప్రేమ లేకుండా అసలు క్రిస్మసే లేదు మెనీ పీపుల్ ది సెలబ్రేట్ క్రిస్మస్ విదౌట్ ద లవ్ ఆఫ్ గాడ్ చాలా మంది దేవుని ప్రేమ లేకుండానే క్రిస్మస్ ని వారు జరుపుకుంటూ ఉంటారు విత్ ద మైండ్ ఆఫ్ ద ఫ్లెష్ ది సెలబ్రేట్ క్రిస్మస్ వారు కేవలం శరీర సంబంధమైన మనసుతో క్రిస్మస్ ని జరుపుకుంటున్నారు ది ప్రిపేర్ దెంసెల్వ్స్ ఇన్ ఫ్లెష్లీ లెవెల్ తమ్ముడు తాము ఒక శరీర సంబంధమైన పరిస్థితితోనే వారు నింపుకుంటున్నారు ప్రిపేరింగ్ ఏ బిగ్ స్టోర్ అండ్ డెకరేటింగ్ యువర్ హౌస్ డెకరేటింగ్ ద హౌస్ ఆఫ్ గాడ్ ఇట్స్ నాట్ స్పిరిట్స్ మైండ్ పెద్ద పెద్ద స్టార్లను సిద్ధపరచుకోవడం గృహాలను శుభ్రపరచుకోవడం లేదా మందిరాలను అలంకరించుకోవడం ఇదంతా కూడా ఒక సరైన ఆత్మ సంబంధమైనటువంటిదిగా ఉండదు అది క్రిస్మస్ అనబడదు ప్రిపేరింగ్ కుకీస్ అండ్ గివింగ్ చిట్ టు చిల్డ్రన్ అండ్ నైబర్స్ ఇట్స్ నాట్ క్రిస్మస్ పిండి వంటలు చేసి పిల్లలకి ఇవ్వడమో లేదా పొరుగు వారికి ఇవ్వడమో అది కాదు క్రిస్మస్ అంటే దట్ ఇస్ సెలబ్రేటింగ్ క్రిస్మస్ ఇన్ ఫ్లెష్ లెవెల్ అది కేవలం ఒక శరీరానుసారంగా క్రిస్మస్ ను జరుపుకొనుట మాత్రమే అనబడుతుంది దేర్ ఇస్ నో రాంగ్ ఇన్ ప్రిపేరింగ్ కుకీస్ అండ్ సో ఆన్ మీరు పిండి వంటలు చేసి లేదా ఇంకేదో చేయడం అనలో అదేం తప్పేం లేదు దేర్ ఇస్ నో రాంగ్ ఇన్ డెకరేషన్ అలంకరించుకోవడంలో తప్పేం లేదు బట్ ఓన్లీ You are preparing yourself on the fleshly level, it's wrong. Kani, keavala miru, ashari ran saramaina, uhulana matrame chaeda manedi tapu. Let us also turn to fifth chapter of Romans and first verse. Romila Krasna Pataka, Aida Vadiamo modati Vachanam Kuda Chudamo. Therefore, being justified by faith, we have peace with God and through the Lord Jesus. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము వి ఆర్ హ్యావింగ్ రిలిజం మనకు భక్తి ఉన్నది బట్ వి డోంట్ రౌఫ్ ఫే కానీ విశ్వాసము లేదు వి సేవ్ వియర్ బిలీవర్స్ మనం విశ్వాసులము అని చెప్పుకుంటాము సంథింగ్ హ్యాపెన్స్ ఇన్ ఆర్ మైండ్ ఏదో మన మనసులో జరిగిపోతుంది

నేను బలహీనులను ఇట్ షోస్ యు డోంట్ హావ్ ఫెయిత్ అది ఏం చూపిస్తుంది మీకు విశ్వాసం లేదు అని చూపిస్తుంది గాడ్ స్ట్రెంగ్తెన్స్ ద వీక్ పీపుల్ దేవుడు బలహీనులను బలపరుస్తాడు యా వెన్ యు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం చదువుతున్నప్పుడు యు హియర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం వింటున్నప్పుడు ద వర్డ్ ఇట్సెల్ గివ్స్ యు స్ట్రెంగ్త్ వాక్యమే నీకు శక్తిని ఇస్తుంది ద వర్డ్ ఇస్ ఫుల్ ఆఫ్ లైఫ్ వాక్యంలో ఎంతో జీవం ఉన్నది ద వర్డ్ ఆఫ్ గాడ్ ఇస్ ఫుల్ ఆఫ్ లైఫ్ ఇన్ ఇట్ వాక్యంలో ఎంతో జీవం అనేది ఉన్నది ఇట్ కట్స్ ఇన్ టు యువర్ హార్ట్ అది నీ యొక్క హృదయంలోనికి దూరుతుంది ఇట్స్ గోస్ డీప్ ఇన్ టు యువర్ హార్ట్ అది నీ హృదయ లోలోతుల్లోనికి వెళ్తుంది ఇట్ షోస్ వేర్ యు ఆర్ స్టాండింగ్ ఎక్కడ నీవు నించున్నావా అది నీకు స్పష్టంగా చూపిస్తుంది ఇట్స్ ద వర్డ్ ఆఫ్ లైఫ్ అది జీవపు వాక్యము దేర్ ఇస్ లైఫ్ ఇన్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యంలో జీవం ఉన్నది యు రీడ్ మెనీ మెనీ బుక్స్ మీరు ఎన్నో పుస్తకాలు చదువుతుంటారు బుక్స్ ఆఫ్ నాలెడ్జ్ ఎంతో జ్ఞానం ఇచ్చేటువంటి మెనీ సబ్జెక్ట్స్ బుక్స్ ఆఫ్ హిస్టరీ సబ్జెక్ట్స్ ఉన్నటువంటివి హిస్టరీ చరిత్రకు సంబంధించినవి కావచ్చు మ్యాథ్స్ లేదా గణిత శాస్త్రము కంప్యూటర్ నాలెడ్జ్ కంప్యూటర్ సంబంధించిన పుస్తకాలు ఎలక్ట్రిసిటీ లేదా ఎలక్ట్రిసిటీ సంబంధించిన పుస్తకాలు మెనీ మెనీ బుక్స్ ఆఫ్ నాలెడ్జ్ ఆర్ దేర్ చాలా రకాలైనటువంటి జ్ఞానంతో కూడిన పుస్తకాలు మనకు ఉంటాయి దే గివ్ యు నాలెడ్జ్ అవి మనకు కేవలం జ్ఞానం ఇస్తాయి వండర్ఫుల్ నాలెడ్జ్ ఎంతో గొప్ప జ్ఞానము దేర్ ఆర్ మంత్లీ మ్యాగజైన్స్ ఆల్సో వండర్ఫుల్ మ్యాగజైన్స్ నెల నెలగా వచ్చేటువంటి మ్యాగజైన్స్ కూడా పత్రికలు కూడా ఉంటాయి ఎంతో జ్ఞానంతో కూడిన పత్రికలు ఆఫ్ మెనీ సబ్జెక్ట్స్ ఎన్నో రకరకాల పైన ఉండేటువంటి పత్రికలు కావచ్చు విత్ మెనీ ఎన్నో అద్భుతాల చేత ఆశ్చర్యాల చేత అవి నింపబడి ఉంటాయి వండర్స్ ఆఫ్ ఆ యొక్క సముద్రంలో ఉండేటువంటి అద్భుతాలు వండర్స్ ఇన్ ద స్కై ఆకాశంలో జరిగేటువంటి అద్భుతాలు వండర్స్ ఇన్ ద ఫారెస్ట్ ఒక అడవుల్లో జరిగేటువంటి అద్భుతాల గురించి బట్ దే విల్ నాట్ స్టిర్ అప్ యువర్ స్పిరిట్ కానీ అవేవి కూడా మీ యొక్క ఆత్మను ఎంత మాత్రం లేవనితలేవు బుక్స్ ఆర్ ఓన్లీ బుక్స్ ఆఫ్ నాలెడ్జ్ ఆ పుస్తకాలన్నీ కూడా కేవలం జ్ఞానమునకు సంబంధించిన పుస్తకాలు మాత్రమే దేర్ ఇస్ నో లైఫ్ ఇన్ ఇట్ వాటిలో జీవమే మాత్రం ఉండదు దేర్ వండర్స్ ఇన్ ఇట్ కేవలము అద్భుతాలు మాత్రమే వాటిలో పొందుపరచబడి ఉంది దోస్ వర్డ్స్ కనర్ గివ్ యూ లైఫ్ ఆ మాటలు కావచ్చు ఆ విషయాలు ఏవీ కూడా మీకు జీవం ఇవ్వలేము వేర్ ఈస్ నో లైఫ్ ఇన్ దోస్ వర్డ్స్ ఆ యొక్క పుస్తకాల్లో ఆ విషయాల్లో జీవం అనేది ఎంత మాత్రము లేదు దట్ విల్ అన్ టచ్ షోర్ హ అది మీ హృదయాన్ని ఎంత మాత్రం తాకలేదు రీడ్ బోర్డ్ అఫ్ గో కానీ దేవుని వాక్యం మీరు చదివినప్పుడు వచ్చే షోర్హా అది మీ హృదయాన్ని తాకుతుంది వచ్ ఎ గ్రేట్ ఇన్ వర్డ్ ఆఫ్ ఆఫ్ అంత గొప్ప శక్తి అనేది దేవుని దేవుని వాక్యంలో ఉన్నది వెన్ యు బైబిల్ మీరు వాక్యం చదువుతున్నప్పుడు మైండ్ అది అది నీ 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 మనసును మార్చివేస్తుంది లైఫ్ యొక్క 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 జీవితాన్ని మార్చేస్తుంది మార్చేస్తుంది లెవెల్ తలంపుల పరిస్థితిని కూడా ఆల్వేస్ ద హార్ట్ అన్ని మానవ ృదయాన్ని తాకే విషయాల గురించి ఫిల్ విత్ ఆల్ ది సిన్స్ మానవ హృదయం అనేది పూర్తిగా పాపం చేత నింపబడి ఉన్నది యా యువర్ హార్ట్ ఇస్ ఫిల్డ్ విత్ మెనీ మెనీ సిన్స్ అవును నీ హృదయము ఎన్నో ఎన్నో పాపాల చేత నింపబడి ఉన్నది యువర్ హార్ట్ ఇస్ వికెడ్ నీ యొక్క హృదయం మోసకరమైనది యువర్ హార్ట్ ఇస్ డిసీట్ఫుల్ అది మోసకరమైనది ఆల్వేస్ డిసీట్ఫుల్ అన్ని వేళల అది మోసకరమైనదిగా ఉన్నది ఎనీ టైం దట్ డిసీట్ఫుల్నెస్ కెన్ ఎంటర్ ఇంటూ యువర్ హార్ట్ ఏ సమయంలోనైనా ఇది ఇంకా మోసాలనేవి నీ హృదయంలోనికి ప్రవేశించవచ్చు విత్ హార్ట్ కండిషన్ ఆఫ్ పీపుల్ కానీ యేసుక్రీస్తు మానవ వారి యొక్క పాప హృదయంతో ఎల్లప్పుడు వాటి గురించి చెప్పి ఉన్నాడు నో బుక్ ఇన్ దిస్ వరల్డ్ టెస్ ద హార్ట్ ఆఫ్ పీపుల్ ఈ ప్రపంచంలో ఏ పుస్తకం కూడా ఒక మానవ హృదయాన్ని తాకలేదు బికాస్ ఇట్ లైఫ్ ఇన్ ఇట్ ఇట్ చే ఈ యొక్క బైబిల్లో జీవం ఉన్నది కాబట్టి అది నీ హృదయాన్ని మార్చివేయగలదు ఇట్ గివ్స్ రిపెంటెన్స్ అది నీకు పశ్చాత్తాపాన్ని ఇవ్వగలదు ఇట్ గివ్స్ అది నీ హృదయాన్ని కరిగించి వేయగలదు నో బుక్ మెల్ట్ యువర్ హార్ట్ ఏ ఇతర పుస్తకాలు ఏవి కూడా నీ హృదయాన్ని కరిగించలేవు నో బుక్ హెస్ పవర్ టు డీల్ విత్ యువర్ హార్ట్ ఏ ఇతర పుస్తకాలు నీ హృదయము పరిస్థితిని అవి ఏమాత్రము చర్చించలేవు బికాస్ దేర్ ఇస్ పవర్ ఇన్ వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యంలో శక్తి ఉన్నది గనక పవర్ ఆఫ్ గాడ్ దేవుని శక్తి దర్డ్ ఇట్ సెల్ఫ్ ఇస్ గాడ్ దేవుని వాక్యమే దేవుడయి ఉన్నాడు బికాస్ ద హీ డీల్ విత్ డీప్లీ దేవుని వాక్యమే దేవుడు అని చెప్తున్నారు కాబట్టి ఆ వాక్యము మిమ్మల్ని ఎంతో లోతుగా పరిశీలిస్తుంది వెన్ ఎ మ్యాన్ వాస్ మెడిటేటింగ్ ఇన్ హిస్ ప్రేయర్ అవర్ ఒక వ్యక్తి తన యొక్క ప్రార్థన సమయంలో దేవుని వాక్యము ధ్యానిస్తూ ఉన్నప్పుడు హి వాస్ కన్సిడర్డ్ టు బి ఏ వెరీ గుడ్ పర్సన్ అతను ఒక మంచి వ్యక్తిగానే అందరి చేత పిలువబడుతున్న వ్యక్తి హి వాస్ గోయింగ్ హియర్ అండ్ దేర్ టు గివ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఆయన ఆయ స్థలాలకు వెళ్లి దేవుని వాక్యాన్ని పంచుకునేవాడు అవుట్వర్డ్లీ హి వాస్ ఏ గుడ్ పర్సన్ బాహ్య రూపంగా చూస్తే అతను మంచి వ్యక్తిగా ఉన్నాడు మెనీ పీపుల్ థాట్ హి వాస్ సో గుడ్ చాలా మంది ఆయన మంచి వ్యక్తి అనే తలస్తారు అండ్ గాడ్ వెన్ హీ వాస్ మెడిటేటింగ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ కానీ దేవుని వాక్యం అతను ధ్యానిస్తున్నప్పుడు అబౌట్ ద హార్ట్ కండిషన్ ఆఫ్ ఎ పర్సన్ ఒక హృదయపు పరిస్థితి మానవుని హృదయ పరిస్థితి గురించి అతను ధ్యానిస్తున్నప్పుడు జీసస్ ఇమిడియట్లీ టోల్డ్ హి త్రూ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం ద్వారా యేసుక్రీస్తు వెంటనే అతనికి గ్రహింపునిచ్చాడు హి కెనాట్ ఈవెన్ ఎంటర్ ఇంటూ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ అతను దేవుని రాజ్యంలోనికి ఎంత మాత్రమూ ప్రవేశించడు అనే గ్రహింపును అతనికి ఇచ్చాడు గాడ్ టోల్డ్ హిమ్ దేవుడు తనకి చెప్పాడు అవుట్ వర్ల్డ్ యు ఆర్ గుడ్ బాహ్యంగా నువ్వు బానే ఉన్నావు అవుట్ వర్ల్డ్ యు ఆర్ రైచెస్ పర్సన్ బాహ్యంగా చూస్తే నువ్వు నీతిమంతుడవు గానే కనిపిస్తున్నావు అవుట్ వర్ల్డ్ మెనీ పీపుల్ ఆర్ రిగార్డింగ్ యు బయటికి అందరూ నిన్ను గొప్పగా చెప్తున్నారు బట్ మైండ్ యు యు కెనాట్ ఈవెన్ ఎంటర్ ఇంటూ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ కానీ నువ్వు ఎంత మాత్రమూ పర్లోక రాజ్యంలో ప్రవేశించవు జాగ్రత్త అని క్లీన్ నీవు లోలోపల నువ్వెంత అపవిత్రంగా ఉన్నావు देयर इज मच మయర్ ఇన్ యువర్ హార్ట్ నీ హృదయంలో ఎంతో బురద అనేది ఉన్నది యువర్ హార్ట్ ఇస్ థింకింగ్ నీ యొక్క హృదయము అది అది ఎంతో కుళ్ళుతో ఉన్నది పశ్చాత్తాపపడు అని అని చెప్తు తీ అతను ఎంతో విరిగిపోయాడు స్టార్టెడ్ ఫర్ హిస్ ఇన్నర్ కండిషన్